ఏలూరు నగరంలోని కండ్రికగూడెం న్యూ జనరేషన్ ఐకాన్ క్యాంపస్ లో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్కూల్ డైరెక్టర్ ఎన్ఆర్కే ప్రసాద్ పాల్గొన్నారు. విద్యార్థులు చదువులో రాణించాలంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ ముఖ్యమని ఎన్ఆర్కే ప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో విద్యార్థులు తల్లిదండ్రుల యొక్క పాదాలను కడిగి మంచి చదువులు అభ్యసిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వందన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించాలని సూచించడంతో పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏ విధంగా అయితే వారిని పర్యవేక్షిస్తూ ఉంటారో, అలాగే తల్లిదండ్రులు కూడా వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
క్లాప్స్ ఇవ్వండి.
మేడం, పూలు వేయండి. ఓకే నాన్న, కడిగేసి. నాన్న, లేకండి, లేకండి. మీరు బాబుకి ఇచ్చేయండి మేడం. చేయబాలి. ఫ్లవర్స్ వేసేయండి.
సునీత మేడం, పిల్లలు బయటికి పిలవండి. టీచర్స్ ఎవరైనా ఉంటే అవి చూడండి మేడం.
కూర్చోబెట్టినా?
కూర్చోబెట్టి.
కూర్చోమని స్నాక్స్.
టీచర్.
Good evening, good morning, my dear parents. How are you all? I hope you will be here with you. As per the government rule, we conducted here parents meeting for all the parents. And now I would like to invite our director sir to continue this program.
Good morning. I attended today. I don't know what happened.
No, sir, still they will come, sir.
Okay.
They are in the
The government have taken a prestigious program today. The parents teachers meeting is every year they are conducting, but this year government declared. They said that private managements also participate in this program. It is most important regarding the environment and the Talliki Vandanam and all everything. They are doing very well. Education system చాలా మారింది, మార్చాలి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకున్నది. అందులో భాగంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. సో అందువల్ల ఈ పేరెంట్స్ మీటింగ్ ఈ టైంలో మనం పెట్టుకోవాల్సి వచ్చింది. యాక్చువల్గా మనం పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడు పెట్టినా సరే 100% వస్తుంది. ఈ టైము ఒక ఇన్కన్వీనియంట్గా ఉండటం వల్ల కొంతమంది రాలేకపోయి ఉంటారు. Afternoon maybe 12 o'clock వరకు ఉంది కనుక they may attend, they may join along with you. So thank you. Last previous academic year 100% succeed. Even 10th class marks and everything they got very well. Education సిస్టంలో కూడా మేము మ్యాక్సిమం అన్ని విధాలుగా చేయగలిగిందంతా చేసాం. మీరంతా చూశారు, బాగుంది. స్టూడెంట్స్ కూడా ఓవరాల్ కరికులంలోనే కాకుండా అదర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు అన్ని విధాలుగా బాగానే వచ్చారు. మీరు చూస్తున్నారు, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా హెల్తీగా ఉండడం కోసం దేహదారి వచ్చారు. ఎలా జరిగింది ఏంటి, వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎగ్జిబిట్ చేశారు. మీరు చూశారు అవన్నీ. సో మేమైతే ప్రతిదీ కూడా ఓపెన్గానే ఉన్నాం. సైన్స్ ఎగ్జిబిట్ ఎలా జరిగిందో అది, అందులో ఎల్కేజీ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఈ రూమ్లోని చక్కగా చిట్టి చిట్టి చేతులతో వాళ్ళకి తెలిసిన పిక్చర్స్ వేసి, వాళ్ళ క్యాలిక్యులేషన్స్, నెంబర్స్, ఆల్ఫాబెటిక్స్ అవన్నీ వాళ్ళు ఇక్కడ పెట్టి వాళ్ళు ఎగ్జిబిట్ చేసి చూపించారు. మీరందరూ చూసారు. So these are the things that we are conducting in the school premises. గార్డెనింగ్లో కూడా ఏమాత్రం లేదు. నీరు పోయాలి, పెంచాలి, వృక్షాలు పెంచాలి. గ్రీన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరు చేయాల్సిన పని. పర్యావరణాన్ని మనం పరిరక్షించాలి అని చెప్పారు. సో పర్యావరణం పరిరక్షించాలి అంటే టీచర్స్ బాధ్యతే కాదు.
సరిపోయింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.